ఈరోజు 500 చేస్తా ఉద్దేశంతో ప్రభుత్వం ఒక మ్యాక్సిమం లిమిట్ ఇచ్చింది. మ్యాక్సిమం లిమిట్ ఏంటది కాబట్టి మీకు 15 రూపాయలు maximum 1000 rupees per day. హ్యాపీగా చేయండి, ఫ్రీగా అనుకోవద్దు. లాస్ట్ టైం ఏమైనా ఇంతకుముందు డబ్బులు ఎక్కువ మా వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. ఈసారి ఎంపీ
తప్పనిసరిగా మనకి ఏదైతే ఎన్క్లోజర్స్ ఇస్తున్నారో ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దాన్ని చూసి మాత్రమే ఇక్కడ ఎంట్రీ చేయండి. Okay, Aadhaar number, ration card number and mobile number. Okay, ఇక్కడ మొబైల్ నెంబర్ మనము చూస్తాం. ఏంటి, అప్లికేషన్ నెంబర్లో ఒక నెంబర్ రాస్తారంటే అదే నెంబర్ ఎంట్రీ చేయండి, మొబైల్ నెంబర్. లేదు సార్ ఆధార్ కార్డు మీద ఒకసారి కుదరదు. ఓకే, ఇవన్నీ చెక్ పాయింట్స్, అంటే ఒక్కో దానికి ఒక్కో దానికి క్రాస్ చెక్ చేసుకుంటే మనం వేయాలి. మనకు కంప్లీట్గా 100% depends on application form. అందులో మనం మిస్సింగ్స్ ఉంటే మనం ఎన్క్లోజర్స్ మాత్రమే చూడాలి. ఓకే, ఎన్క్లోజర్ ఏం చూడాలని మనం ఇక్కడ డిస్కస్ చేస్తున్నాం. ఓకే, ఎన్క్లోజర్స్ ఏం చూడాలి? ఇప్పుడు మనం ఆధార్ కార్డు నంబర్ మాత్రమే మనం చూడాలి. ఇక్కడ మొబైల్ నెంబర్ రాలేదు సార్, ఎన్క్లోజర్ ఆధార్ కార్డు మీద మొబైల్ నెంబర్ ఉంది నేను చూసి రాస్తా అంటే ఉండదు. అది మిస్సింగ్స్ కింద మనము నెక్స్ట్ లెవెల్ వాళ్ళకి అందజేస్తాం. వాళ్ళు ఎగ్జాక్ట్ మొబైల్ నెంబర్ రాసి మనకు ఇస్తారు ఫుల్ షేప్లో. అప్పుడు మనం డాటా ఎంట్రీ చేస్తాం. ఓకే, ఎక్కడ కూడా మనం ఇందాక సార్ చెప్పినట్టు ఎక్కడ ఇన్ఫర్మేషన్ జోడించి మనం ఇక్కడ డాటా ఎంట్రీ చేయము. ఫుల్ షేప్లో మీ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే మనం డాటా ఎంట్రీ అనేది ఇక్కడ చేస్తాం.
బాగా యాక్టివ్గా స్పీడ్గా వెళ్తున్నాం, సడన్గా బ్రేక్ అవుతుంది. సడన్గా బ్రేక్ ఎప్పుడు వస్తుంది? ఉండాలంటే ఏం చేయాలి? పవర్ సప్లై అన్ఇంటరప్టెడ్ ఉండాలంటే బ్యాకప్ ఉండాలి. మరి బ్యాకప్ ఉందా? ఉందా మీ దగ్గర? చూసుకోండి. అంటే నేను చెప్పేది, నేను కొన్ని పాయింట్స్ చేస్తున్నాను. సో ఇవన్నీ అయిన తర్వాత అసలు ఆ ఫామ్స్ ఇచ్చేటప్పుడు ఎవరు ఇస్తున్నారు, ఏ సీరియల్ నెంబర్ నుంచి ఏ సీరియల్ నెంబర్ వరకు ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు అనేది ఖచ్చితంగా నోట్ చేయాలి. రిజిస్టర్ ఉండాలి, రిజిస్టర్ నోట్ చేయాలి. మళ్ళీ రిటర్న్ ఇచ్చేటప్పుడు మీరు కూడా మీ రిటర్న్ ఇచ్చేటప్పుడు ఒక సంతకం తీసుకోవాలి. మళ్ళీ వాళ్ళ దగ్గర మేము ఇచ్చేసినాం అని మీరు చెప్పాలి. లేకుంటే మిమ్మల్ని అంటారు, మీకు ఇచ్చినాం, మీకే చేసినాం, మీరే ఎక్కడో పడేశారంటారు. అందులో మీరు సరిగా నెంబర్ చూసుకోలేదు అనుకోండి, 1 2 3 4 5 సీరియల్ నెంబర్స్ 6 ఎగిరిపోతుంది. 1 to 10 ఉంటే మీరు 1 2 ఇలా 4 చూపిస్తారు, ఇచ్చేస్తారు, కరెక్టే ఉన్నాయి అనుకుంటారు. లాస్ట్ చూపిస్తారు 30, చలో అందులో మధ్యలో కూడా 7 8 ఎగిరిపోయి ఉండదు అనుకోండి, కష్టం. సో అంటే ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే ప్రతి each and every application number జాగ్రత్తగా చెక్ చేసుకోండి. మీరు ఇచ్చేటప్పుడు మీరు కూడా జాగ్రత్తగా చెప్పి ఇవ్వండి. ఎక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ ఉండొద్దు. మేము ఇచ్చాము వాళ్ళు మిస్ప్లేస్ చేస్తారు ఉండొద్దు, మీరు తీసుకున్నాము మళ్ళీ రిటర్న్ ఇచ్చా ఇవ్వలేదని ఉండొద్దు. సో ఇది ముఖ్యమైన అంశం. తర్వాత ఇచ్చిన వాటిని జాగ్రత్తగా పక్కన ఒకరు కూర్చొని అవి రిటర్న్ వచ్చేలా చూసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ సెకండ్ టైం ఒకసారి ఇచ్చేసేయాలి. కొంతమంది స్పీడ్గా ఉంటారు, కొంతమంది కొద్దిగా యావరేజ్గా ఉండొచ్చు, కొంతమంది కొద్దిగా స్లోగా ఉండొచ్చు వేరే ఇష్యూస్ తోటి. సో అప్పుడు మనం అయిపోయిన వాళ్ళకి వెంటనే ఇచ్చేసేయాలి.
సో ఎవరికి ఎన్ని ఇస్తున్నాము రిజిస్టర్లో నోట్ చేయాలి. దానికి సంబంధించి మీకు రిజిస్టర్ పెట్టుకోవాలి. రిజిస్టర్లో ప్రాపర్గా కాలమ్స్ రెడీగా పెట్టుకొని ఏ టైంకి ఇస్తున్నాము, ఏ సిస్టమ్ ఇచ్చాము. ఈరోజు ఒక సిస్టమ్ మీద నేను కూర్చున్నాను, సాయంత్రం ఎవరు కూర్చుంటున్నారు దీంట్లో, రేపు మళ్ళీ ఇదే సిస్టమ్ మీద ఎవరు కూర్చుంటున్నారు. సో సిస్టమ్ కూడా ఒక నంబర్ ఇచ్చి, లేదా దాని ఐపీ నెంబర్ కదా, ఐపీ నెంబరా ఏమంటారు, ఐపీ అడ్రస్ ఏదైతే ఉంటుందో ఆ సిస్టమ్కు ఆ నెంబర్ నోట్ చేసుకొని ఇవ్వాలి. ఏ ఐపీ అడ్రస్లో ఏ సిస్టంలో ఎవరు పనిచేస్తున్నారో రేపు తెలియాలి మనం. సో దయచేసి మీరు మాకు తెలుసు, ఈ అప్లికేషన్ ఫామ్లో మాకు తెలుసు, సో వీళ్ళకు నేను కొన్ని పాజిటివ్ రాస్తాను చేయొద్దు. ఇవన్నీ నాకు అంటే నేను చూశాను experience. Data entry land records చేస్తున్నప్పుడు కొంతమంది కొన్ని పొరపాట్లు చేశారు ల్యాండ్స్లో. సో ఇక్కడ ఏ మాత్రం కూడా మీ సొంత నాలెడ్జ్ కానీ మీ యొక్క సొంత ఇన్ఫ్లుయెన్స్ కానీ దాంట్లో ఉండొద్దు. ఆ అప్లికేషన్స్లో ఏముందో అది మాత్రమే ఫిల్ చేయాలి, ప్రాపర్గా ఫిల్ చేయాలి. ఏ బ్లాంక్ ఉన్నా కూడా అక్కడ కన్సర్న్ ఆఫీసర్కి, ఇన్ఛార్జ్ ఆఫీసర్కి ఇచ్చేసి వాళ్ళు చేస్తారు. ఇన్ఛార్జ్ ఆఫీసర్ ముందే ఫుల్ డాటా క్లియర్గా ఉన్నవే అప్లికేషన్స్ ఇవ్వండి. డైలీ మనం 8 అవర్స్ ఒక షిఫ్ట్గా ప్లాన్ చేస్తున్నాం. సో మ్యాక్సిమం 2 షిఫ్ట్లే ప్లాన్ చేస్తున్నాం. నైట్ అంతా చేయించేది ఆలోచించట్లేదు, ఎందుకంటే నైట్ అంతా పనిచేసిన వాళ్ళు వెంటనే మార్నింగ్ ఒక 2 డేస్ తర్వాత డల్ అయిపోతారు. సో అందుకోసమే డేలోనే పని చేయించడానికి ప్లాన్ చేస్తున్నాం. ఎర్లీగా రండి, ఎర్లీగా స్టార్ట్ చేయండి, ఎర్లీగా కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోండి. మనం 7 డేస్లో మ్యాక్సిమం క్లోజ్ చేయాలి. మీరు 7 డేస్లో క్లోజ్ చేయకుంటే పండుగలు కూడా ఇక్కడ చేయాలి. పండుగలు ఇక్కడే ఉన్నాయి, రెండు మధ్యలో 2-3 డేస్ ఇక్కడే ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఆ పండుగల్ని అవాయిడ్ చేయడానికే మిమ్మల్ని ఎక్కువ నెంబర్ తీసుకుంటున్నాము, మీకు క్లియర్గా చెప్తున్నాము. ఎర్లీగా స్టార్ట్ చేయాలి. వీలైతే 4 o'clock start చేసినా కూడా ఎర్లీగా no issue, 5 o'clock start చేసినా no issue. Evening 10, 11, 12లో క్లోజ్ చేసుకోవాలి. అప్పుడు మీరు కొంత రిలాక్స్ అవుతారు, మళ్ళీ రీఛార్జ్ అవుతారు. సో ఇది చాలా ముఖ్యమైన అంశం. సో దయచేసి లాజిస్టికల్ అరేంజ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు ప్రొవైడ్ చేయాలి. Even including water supply చేయాలి. మధ్య మధ్యలో టీ, స్నాక్స్ ఏదంటే కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయండి. సో మీరందరూ కూడా ఆపరేటర్స్ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే మీరు వాటర్ బాగా తీసుకోవాలి. మీకు టెక్నిక్ తెలుస్తలేదు కానీ మీరు ఎక్కువ స్ట్రెయిన్ అవుతుంటారు కాబట్టి వాటర్ ఎక్కువ తీసుకోవాలి. మధ్య మధ్యలో ఇలాంటి ప్లేస్ అయితే చాలా బాగుంటుంది మీకు టైప్ చేయడానికి, ఎందుకంటే మధ్య చెట్లు ఉన్నాయి. కొద్దిగా స్ట్రెయిన్ అయితే కళ్ళ చెట్లు చూడాలి, రిలాక్స్ అయిపోతాయి కళ్ళు. తెలుసా మీకు టెక్నిక్స్? చూడాలి, మళ్ళీ 20 సెకండ్స్ కళ్ళు మూసుకోవాలి, అప్పుడు మీ కళ్ళు రిలాక్స్ అవుతాయి. ఆడేలా మొత్తం అందులో వేసేసి గాలి లేకుండా చేయకండి. ఫ్రెష్ ఎయిర్ వచ్చేలా ఉంటే జరుగుతుంది. సాయంత్రం అయినప్పుడు దోమలు వస్తుంటాయి కాబట్టి ఆ దోమలు బెడద లేకుండా చూసుకోండి. వీలైతే ఆల్ అవుట్స్ అలాంటివి పెట్టించండి ఎక్కడైతే సిస్టమ్స్ ఉన్నాయో. సో దీంట్లో ఇంకేమైనా ఇష్యూస్ ఉంటే మీరు చెప్పవచ్చు.
సో ఈరోజు, రేపు ఇంకా అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఆ అప్లికేషన్స్ తీసుకునే గ్రామ పంచాయతీలో సిబ్బంది కొంత కొరత ఉంటుంది. కానీ వాళ్ళు రేపు సాయంత్రం అయిన తర్వాత, డే ఆఫ్టర్ టుమారో, అంటే ఎల్లుండి నుంచి అందరూ కూడా విధుల్లోకి వస్తారు. సో మీరంతా కూడా దయచేసి ప్రాపర్గా టైం షెడ్యూల్ అనేది ఫిక్స్ చేసుకోండి. ఆ టైం షెడ్యూల్ మాకు ఇవ్వండి. తర్వాత విలేజ్ వైజ్ షెడ్యూల్ కూడా ఇవ్వండి. ఏ విలేజ్ ముందు వస్తుంది, ఏ విలేజ్ తర్వాత వస్తుంది చేయండి. ఎగ్జాక్ట్లీ 2 ఓ క్లాక్ ఈరోజు అందరూ కూడా డాటా ఎంట్రీ స్టార్ట్.